మేషరాశి వాళ్లకు వెయ్యి కోట్ల దేవతలు దిగివచ్చి మహారాజయోగాన్ని ప్రసాదించబోతూ ఉన్నారు. అయితే ఈ రాశి జాతకులు ఇంతకు ఎలాంటి అదృష్ట శుభ ఫలితాలను ఆ దేవదేవతలు ప్రసాదించబోతూ ఉన్నారు, ఏ విధంగా మేషరాశి వాళ్ళు రాజయోగాన్ని పొందుతారు, వీళ్ళ జీవితం అనేది ఎలా మారబోతూ ఉంది అనే పూర్తి విషయాలతో పాటుగా చేసుకోవాల్సినటువంటి దేవత ఆరాధన అనేటటువంటి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాము. వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశిధిపతి కుజుడు. అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని నాలుగు పాదాలు, కృత్తిక నక్షత్రంలోని ఒకటవ పాదంలో జన్మించిన వాళ్ళు మేషరాశికి చెందుతారు. మేషరాశి వాళ్ళ యొక్క జాతకం ప్రకారం చూస్తే వెయ్యి కోట్ల దేవతలు దిగువచ్చి మహారాజయోగాన్ని వీళ్లకు ప్రసాదించబోతున్నారు. వీళ్లకు ధనలాభం అనేది ఏ విధంగా వస్తుందో అస్సలు వీళ్ళు ఊహించలేరు. ఆ విధంగా మీకైతే ఆకస్మిక ధనలబ్ధి అనేది పొందబోతున్నారు మీ జీవితంలో. ముఖ్యంగా చెప్పాలి అంటే జాక్పాట్ కొట్టినట్టుగా అదృష్టం వరించబోతోంది. మేషరాశి జాతకం ప్రకారం ఆర్థిక పరంగా ఇంతకుముందు ఎలాంటి ఇబ్బందులనైతే మీరు ఎదుర్కొన్నారో, ఎటువంటి సమస్యలనైతే మీరు ఫేస్ చేసి ఉన్నారో వాటన్నిటికీ కూడా ఇక మీదట మీరు చెక్ పెట్టబోతున్నారు. ఎందుకంటే ఆ దేవతల యొక్క అనుగ్రహం మీ మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా ఏ పని మీరు చేసినా కానీ అందులో విజయం అనేది ఖచ్చితంగా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి, బంధువుల నుండి, స్నేహితుల నుండి మీకు అత్యవసర పరిస్థితుల్లోనూ అవసరాలలో డబ్బు అనేది సర్దుబాటు కాబోతూ ఉంది. ఇక ముఖ్యంగా మీ యొక్క ఎదుగుదలకు, మీ ఉన్నతికి మీ మిత్రులు ఎంతగానో కృషి చేయబోతున్నారు. వారి యొక్క సహాయ సహకారాలతో మీ జీవితంలో మీరైతే అంచెలంచెలుగా అభివృద్ధిని సాధిస్తారు. ఎందుకు ఇలా అని అంటే కనుక ఆ దేవతల యొక్క అనుగ్రహం అనేది మీరు ఈ సమయంలో పొందారు కాబట్టి ఏ పని మీరు మొదలుపెట్టినా అందులో ఖచ్చితంగా సక్సెస్ఫుల్ కాబోతూ ఉన్నారు. ఏ నిర్ణయం మీరు తీసుకున్నా కానీ అందులో మంచిగా లాభపూరితంగా మీరైతే మారబోతూ ఉన్నారు. అదేవిధంగా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపార జీవితంలో ఉండేటటువంటి ఒడిదుడుకుల నుండి మీరు బయటపడబోతూ ఉన్నారు. ఊహించినటువంటి మార్పు చోటు చేసుకోబోతూ ఉంది. వ్యాపారంలో అమ్మకాలు అదేవిధంగా కొనుగోలు వ్యవహారాలు అనేవి వేగవంతం కాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా మీరు పెట్టిన పెట్టుబడికి చక్కటి లాభాలు పొందుతారు. గతంలో కష్టపడిన దానికి ఇప్పుడు చక్కటి ఫలితం మీరైతే పొందబోతున్నారు. వ్యాపారపరంగా ఇంతకుముందు ఉన్నటువంటి అడ్డంకులు, ఇబ్బందులు, సమస్యలు పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి. ఇక అదేవిధంగా వ్యాపార భాగస్వామి కోసం ఎదురు చూసే వాళ్లకు చక్కటి వ్యాపార భాగస్వామి మీకు దొరకబోతున్నాడు. అదేవిధంగా ఎవరైనా మీ వ్యాపారాన్ని విస్తరించాలనుకుంటే గనుక మీ వ్యాపార విస్తరణల పనులు అనేవి వేగవంతం కాబోతూ ఉన్నాయి.
ఆ దేవతల యొక్క అనుగ్రహం మీ మీద ఉండటం వలన మీ జీవితంలో ప్రతి పని కూడా విజయవంతం కాబోతూ ఉంది. అంటే మీరు మొదలుపెట్టిన ప్రతి పని కూడా మీ జీవితం మీద చక్కటి ఇంపాక్ట్ పడబోతూ ఉంది. మీ పనులలో ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తారు. మీరైతే విజయంతో తలెత్తుకు తిరుగుతారు. ఇక ఉద్యోగస్తుల జీవితం చూసినట్లయితే గతంలో మీరు ఎంత శ్రమ పడినా కానీ ఆ శ్రమను మీ ఆఫీసులో ఎవ్వరు కూడా గుర్తించనే లేదు. కానీ ఈ సమయంలో మీరు మీ శ్రమకు తగిన ప్రతిఫలం అయితే పొందబోతూ ఉన్నారు. ఆఫీసులో పనులలో మీరు పడిన శ్రమకు మీ కార్యాలయంలో మీకు మంచి గుర్తింపు అనేది పొందుతారు. ముఖ్యంగా మిమ్మల్ని ప్రతి ఒక్కరు కూడా మెచ్చుకునేటటువంటి విధంగా మీ ప్రతిభతో పనులను చేస్తారు. పై అధికారుల నుండి మీరైతే ప్రత్యేక గుర్తింపును, ప్రశంసలను పొందుతారు. ఇక దీంతో పాటుగా విదేశీ ప్రయాణాలు అనేవి ఈ మేషరాశి వాళ్లకు లభించబోతూ ఉన్నాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకునే మీ కోరిక నెరవేరుతోంది. ఉన్నత చదువుల కోసం, మంచి ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్ళాలి అనుకునే వాళ్లకు మీ జీవితంలో ఈ సమయం అద్భుతంగా మారబోతూ ఉంది. విదేశాలకు వెళ్లేందుకు అంతకుముందున్న ఇబ్బందులు, ఆటంకాలన్నీ కూడా ఇక మీదట తొలగిపోబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశి వ్యక్తులకు వంశపారపర్యంగా మీకు చెందాల్సిన ఆస్తులు ఏవైతే ఉంటాయో అవి మీకు దక్కబోతూ ఉన్నాయి. ఆస్తులు దక్కడంతో పాటుగా వాటి ధరలు పెరగడం మూలంగా ఆర్థిక పరంగా మీరు చక్కటి పురోగతి పొందుతారు. మహారాజయోగం పొందుతారని చెప్పుకోవాలి. మేషరాశి వ్యక్తులు ఆర్థికంగా రెండు మూడు ఆదాయ మార్గాలను అన్వేషించి ఆదాయ మార్గాల కారణంగా డబ్బులను గడించే పరిస్థితులు మీ జాతకం ప్రకారం చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఇక వివాహం కోసం ఎదురు చూసే వాళ్లకు మీ యొక్క కల నెరవేరబోతూ ఉంది. అంటే వివాహం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ విఫలమవుతున్న వాళ్లకు ఇప్పుడు చక్కగా ఊహించని విధంగా ఒక సంబంధం మీకు రాబోతూ ఉంది. మీరు ఎలాంటి లక్షణాలు కలిగినటువంటి జీవిత భాగస్వామిని కోరుకుంటున్నారు, అటువంటి లక్షణాలు కలిగినటువంటి జీవిత భాగస్వామి మీరైతే పొందబోతూ ఉన్నారు. మీ జీవితంలోకి ఆ వ్యక్తి రాబోతూ ఉన్నారు. ఇక దీంతో పాటుగా ఈ రాశి వ్యక్తులకు ఎన్నో అద్భుతమైన ఫలితాలు అనేవి మీ జీవితంలో ఆ దేవదేవతలు ప్రసాదించబోతూ ఉన్నారు. ఇక కుటుంబ పరంగా ఉండేటటువంటి సమస్యలు తొలగిపోబోతూ ఉన్నాయి. ఆర్థిక పరంగా ఎన్నో అనుకూల మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఉద్యోగపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఆర్థిక పెరుగుదల అనేది మీరైతే పొందుతారు. వ్యాపారంలో చక్కటి ఎదుగుదల ఉంటుంది. ఈ మేషరాశి వ్యక్తులు ఏ పనులు చేసినా కానీ మిమ్మల్ని అయితే సక్సెస్ వెతుక్కుంటూ వస్తుంది. ఇక మేషరాశి వ్యక్తులు మరిన్ని శుభ ఫలితాలను మీరు పొందడం కోసం ముఖ్యంగా దాన ధర్మాలు చేయడం వలన ఎందరో దేవదేవతల యొక్క పూజలు చేసినటువంటి ప్రతిఫలం అనేది మీకైతే దక్కుతుంది. అనాథలకు, అభాగ్యులకు, ఆకలితో అలమటిస్తున్న వాళ్లకు, వికలాంగులకు, వృద్ధులకు మీరు చేసే సేవ ఎన్నో రెట్ల పుణ్య ఫలితాన్ని అందిస్తుందని చెప్పుకోవాలి. ఇక దీంతో పాటుగా మంగళవారం రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకుంటే ఎంతో మేలు కలుగుతుంది. ప్రతిరోజు కాలభైరవ స్తోత్ర పారాయణలు చేసుకుంటే మేలు చేకూరుతుంది. చూశారు కదా మేషరాశి జీవితంలో ఏ విధమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి అనేది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు మీరు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.